ఇది నికితా ఆయిల్స్ వాడి పండించిన పచ్చిమిరపకాయలు. కాయలు చూడండి ఎంత సైజు వచ్చినాయో, ఎంత తాజాగా ఉన్నాయో. కోటేశ్వరరావు గారు ఎలా ఉన్నాయి?
బాగుందండి, బ్రహ్మాండంగా.
ఇప్పుడు మీరు ఇన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు కదా, ఇట్లాగా అసలు ఇంత షైనింగ్ కానీ ఈ రకంగా ఎప్పుడైనా చూసారా మీరు?
ఈ సైజు లేదు. లేదు లేదు లేదు.
కెమికల్స్ వాడితే మీ ఊర్లో కూడా చాలా మంది వాడుతున్నారు కదా కెమికల్స్, వాళ్ళు ఎంత బాధపడుతున్నారు పురుగు పోక.
అందరూ కెమికల్సే చాలా మంది కదా మొత్తం. <chuckles> అవును.
తొడియాలు కూడా చూడండి ఎంత గ్రీనిష్గా ఉన్నాయి. ఈ మార్కెట్లో పోతే ఫస్ట్ ఇయే కొనాలా.
నిన్న జగ్గపేట మొత్తం మందేనండి. ఇవాళ నందిగామలో మందే.
మొత్తం మన కాయలే, రైతు బజార్ మొత్తం మన కాయలే.
ఆ రైతు బజార్ మొత్తం కూడా. ఆ!
రైతు బజార్లో కానీ ఎక్కడైనా మార్కెట్ పోతే మన కాయలకే ఫస్ట్ బయ్యరు, మన కాయల వైపే చూస్తారు. కూరగాయలైనా, టమాటాలైనా, వంకాయలైనా, పచ్చిమిరపకాయలు ఏమైనా నికితా ఆయిల్స్ వాడిన వాటికెళ్ళే చూస్తారు బయ్యర్స్.